అందరికీ నమస్కారం చాలా సంతోషంగా ఉంది ఎప్పుడెప్పుడ అన్ని రాష్ట్రంలో మీడియా మిత్రులు కానీ ప్రతిపక్షాలు కానీ ముఖ్యంగా ఎదురు చూసిన ఫ్రీ బస్ సౌకర్యాన్ని ఆగస్టు పదహైదవ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో లాంఛనంగా ప్రారంభించడం జరిగింది ఆరు రోజులు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం ఈరోజు ఒక సినిమాకి ఎలాగ సక్సెస్ మీట్ పెడతామో దానికంటే అధికంగా సుమారు వందలాది మంది మీడియా మిత్రుల సమక్షాన మా చైర్మన్ గారు రీజనల్ చైర్మన్ గారు మా ఎండీ గారు మేమందరం ఈ సక్సెస్ మీట్లు మీ అందరితో పంచుకోవడం కూడా మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు మేమేమైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పామో ఒక్కొక్కటిగా ఈ రాష్ట్రంలో చిత్తశుద్ధితో గత పదమూడు నెలల నుంచి ఇస్తా వస్తున్నాం ఒకదాన్ని మించి ఒక కార్యక్రమం దిగ్విజయంగా ఈ రాష్ట్రంలో ఉన్న లబ్ధిదారులకు అందించడం జరిగింది దానిలో భాగంగానే ఈరోజు ఎక్కువ బెనిఫిషరీస్ ఉన్న పథకం ఏదైనా ఉందంటే ఉచిత బస్సు ఈ ఉచిత బస్సుకు శక్తి అంటే మహిళను ఒక దుర్గామాతగా ఒక శక్తిగా వర్ణిస్తూ మా ముఖ్యమంత్రి గారు నామకరణం చేయడం ఈ కార్యక్రమాన్ని స్వాతంత్ర దినోత్సవం నాడు ప్రారంభించడం ఇంత దిగ్విజయంగా ఈ కార్యక్రమం కూడా ఏ సమస్యలు లేకుండా జీరో పాయింట్ జీరో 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 పర్సెంట్ కూడా ఎక్కడ ఎవరి దగ్గర విమర్శలు లేకుండా ఈ కార్యక్రమం దిగ్విజయంగా నడుస్తూ ఉంది దీనికి కారణం మొట్టమొదటి వ్యక్తి ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఏపీఎస్ఆర్టీసీ సిబ్బంది వీళ్ళిద్దరికీ క్రెడిట్ దక్కుతుంది ఎందుకంటే ఒకరు దీనికి బీజం వేశారు ఇంకో వర్గం ఏదైతే ఏపీఎస్ఆర్టీసీ సంస్థ సిబ్బంది ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ముందుకు తీసుకొని పోతున్నారు మేము ఒకటే చెప్తున్నాం చాలా మీటింగులు అడుగుతూ ఉన్నారు దీని భారం ఎంత అని అడుగుతున్నారు మేము ఒకటే చెప్తున్నాం మా ముఖ్యమంత్రి గారు మాకు ఒకటే చెప్పారు భారం కాదు బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత ఇది ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తున్నాం ఫ్రీ బస్సు కూడా ఎవరైతే భారతదేశంలో ఏ రాష్ట్రానికి దక్కని ఎమ్మెల్యే సీట్లు అయితేనే స్ట్రైకింగ్ రేట్తో అత్యధిక స్ట్రైకింగ్ రేట్తో నాలుగో పర్యాయం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేశారు వాళ్ళలో ఎక్కువ మంది మూర్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద ప్రేమతో ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించాం ఇది ఒక బాధ్యతగా తీసుకుంటున్నాం నేను మంత్రిగానైతేనే మా చైర్మన్ గారైతేనే మా ఎండీ గారు అయితేనే కింద స్థాయి ఎవరైతే కండక్టర్ నుంచి కింద డిపోలో పనిచేసే సిబ్బంది వరకు కూడా దీన్ని బాధ్యతగానే తీసుకొని మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు బై ఏడు అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రతి ఒక్కరోజు క్షుణ్ణంగా పరీక్షించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా అలాగే ఈ కార్యక్రమం ఇది ఆరో రోజు జరుగుతూ ఉంది సోదరులారా మీరందరూ గమనించారు మీడియాలో కానీ ఎక్కడ చిన్న చిన్న పొరపాట్లు తప్పక ఏ విధమైన అపోహలు లేకుండా ఈ కార్యక్రమం దిగ్విజయంగా పోతూ ఉంది ఈరోజు మా సిబ్బంది అలాగే మన అధికారులు ఇచ్చిన లెక్క ప్రకారం సుమారు అరవై ఐదు లక్షల మంది మహిళా ప్యాసింజర్లు ఉచితంగా ప్రయాణించడం జరిగింది దీనికి సుమారు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అయింది మేము ముందు చెప్పిన విధంగానే బాధ్యతగానే ఈ ప్రభుత్వం ఏదైతే చిత్తశుద్ధిగా మాట చెప్పిందో ఆ మాట ప్రకారమే ఏపీఎస్ఆర్టీసీకి కూడా చెల్లించడం జరుగుతుంది ఇదంతా గౌరవ ముఖ్యమంత్రి గారి కనుసన్నల్లోనే ఆయన నాయకత్వంలోనే జరుగుతుందని అందరికీ తెలియజేసుకుంటున్నాం అలాగే ముఖ్యంగా కేవలం బస్సుల విషయంలోనే కాదు ఆర్టీసీకి సంబంధించిన మన బస్ స్టేషన్లు అయితేనే బస్ షెల్టర్ల విషయంలో కూడా మా సిబ్బంది గౌరవ మా ఎండి గారి నాయకత్వంలో గత ఆరు నెలల నుంచి ప్రతి ఒక డిపో నుంచి కానీ ఒక మా యొక్క బస్ షెల్టర్లు కానీ బస్ స్టాండ్ల నుంచి కానీ ఏ సమస్య లేవనెత్తకుండా ఈ పథకం స్టార్ట్ చేసే రోజుకి విషయం అయితేనే అక్కడ వాటర్ అయితేనేం అలాగే సెక్యూరిటీ విషయంలోనైతేనేం ఎక్కడ రాజీ పడకుండా చర్యలు తీసుకున్నాం కాబట్టి ఈరోజు ఇంత ఆహ్లాదకర వాతావరణంలో మీ అందరి మధ్య ఇష్టాగోష్ఠిగా మా యొక్క సక్సెస్ స్టోరీని మీకు చెప్పుకుంటున్నామంటే ఇది ఒక టీం వర్క్గా చేశాం ఇది కేవలం ఎన్నికల హామీ కాదు ఎన్నికల హామీ ఇచ్చిన తర్వాత గత ప్రభుత్వాల్లో ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు రెండు మూడు రోజుల్లోనే నీరు గార్చిన పరిస్థితి ఆ రోజుల్లో ఉంటే ఈరోజు మేము చిత్తశుద్ధిగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తానని చెప్పి మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా అలాగే చిన్న చిన్న సమస్యలు గత మూడు రోజుల నుంచి మీడియాలో వచ్చాయి ఘాట్ రోడ్ల విషయంలోనే వచ్చాయి వచ్చిన రెండు మూడు గంటల్లోనే మేము ఆ సమస్యలను పరిష్కరించడం జరుగుతా జరిగింది ఇంకా ఏమన్నా విమర్శలు సద్విమర్శలు మా దృష్టికి తీసుకొని వచ్చినప్పుడు మా డిపో స్థాయి నుంచి ఇక్కడ సెంట్రల్ ఆఫీస్ స్థాయి వరకు ఏ విధమైన అపోహలు లేకుండా ఈ కార్యక్రమాన్ని స్ట్రీమ్లైన్ చేసుకుంటాం దిగ్విజయంగా ముందుకు తీసుకొని పోతామని మీ అందరి ముందు తెలియజేసుకుంటూ అలాగే నేను ముందే మీకు చెప్పాను ఇప్పటికీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్లో ఒకదాన్ని మించి ఒకదానికి రెస్పాన్స్ రావడం జరిగింది ఈరోజు మా ముఖ్యమంత్రి గారైతేనే మా డిప్యూటీ సీఎం గారు అయితేనే మా యువనాయకుడు లోకేష్ బాబు గారైతేనే మొన్న ఇచ్చిన తల్లికి వందనమే మాకు పెద్ద సక్సెస్ ప్రోగ్రాం అనుకుంటే దాన్ని మించి ఏదైతే రెస్పాన్స్ వస్తూ ఉందో మా నూట ఐదు నియోజకవర్గాల్లో ఉన్న మా శాసనసభ్యులైతేనే మా నాయకులైతేనే ప్రతిపక్షాల్లో ఉన్న ఎక్స్ఎమ్ఎల్ేలు వారు కూడా ఈ కార్యక్రమాన్ని కొడియాడుతున్నారు ఇంత దిగ్విజయంగా ఏపీఎస్ఆర్టీసీ తీసుకొని పోతూ ఉంది ఇంత బాగా చేస్తున్నారు అని చెప్తా ఉంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది ఈ సంతోషాన్ని మేము ఇలాగే నిలుపుకుంటాం ముఖ్యంగా ఏవైతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి ఏపీఎస్ఆర్టీసీ మనుగడ గురించి మీరు పత్రికా సోదరులు అడుగుతారు దానికి కూడా ఈ పథకం స్టార్ట్ కాకముందే ముఖ్యమంత్రి గారు మాకు ఒకటే చెప్పారు రాష్ట్రంలో ఏపీఎస్ఆర్టీసీని మరొక్కసారి గాడిలో పెట్టే బాధ్యత నేను తీసుకుంటున్నా మీరందరూ నాతో పాటు పనిచేయండి అని చెప్పారు దానిలో భాగంగానే అతి త్వరలోనే ఏడు వందల యాభై ఎలక్ట్రికల్ బస్సులు రాబోతున్నాయి దానికి పదహైదు వందల బస్సులు అదనంగా చేసుకొని సుమారుగా వచ్చే రెండు మూడు సంవత్సరాల్లోనే రెండు వేల ఐదు వందల ఏసీ ఎలక్ట్రికల్ బస్సులు తీసుకొని వస్తున్నాం దీంట్లో కూడా ముఖ్యమంత్రి గారు కొసమెరుపుగా అన్ని ఒక మాట మా ఎండి గారు ఇక్కడ ఉన్నారు వాళ్ళ దృష్టికి తీసుకొని పోతున్నా ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఒకటే రాబోయే కాలంలో రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పల్లె వెలుగు బస్సుల్లో కూడా ఏసీ ఎయిర్ కండిషన్తో నా రాష్ట్ర మహిళలు ప్రయాణించాల నా రాష్ట్ర ప్రజలు ప్రయాణించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు మాతో అన్న మాటలను తప్పకుండా వచ్చే రెండు సంవత్సరాల్లో నెరవేర్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని మీ అందరి ముందర తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై హింద్ జై భారత్